గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వీడియో ఆరంభించడానికి ముందు ఒక మాట నేను చెప్పదలుచుకున్నాను. ఇది ఎవరినో ఉద్దేశించి కాదు, అందరినీ ఉద్దేశించి చెప్తున్నాను. ఎప్పుడైనా సరే మన వలన ఏ ధనవంతుడో మోసపోయాడు అనుకోండి, పెద్దగా నొప్పి అనిపించదు, మరలా సంపాదించుకోవచ్చు అనుకుంటాడు. సరే నాకు ఇది కాస్త బాధగా ఉన్న ఒక పాఠం అనుకుంటాడు, అయిపోతుంది. కానీ మన వలన ఒక పేదవాడు మోసపోయాడంటే, తన చేతిలో ఉన్న నాలుగు రూపాయలు పోగొట్టుకున్నాడంటే, అది కూడా నమ్మి మోసపోయాడంటే, ఆ పేదవాడు కానీ భగవంతుడి దగ్గర చెప్పుకొని ఏడ్చుకున్నాడంటే ఆ దెబ్బ తొందరగా గట్టిగా తగులుతుంది. ఎలా తగులుతుందంటే తీగలాగితే డొంకంతా కదిలినట్టుగా మొత్తం అంతా కూడా మనం కలలో కూడా ఊహించని విధంగా దెబ్బ గట్టిగా తగిలి వీధిలో నిలబడతాం మనం. మనం చేసిన పాపము లేదా అధర్మమే మనల్ని నా పని చేసి చూపిస్తుంది. కాబట్టి ఎవ్వరూ కూడా అధర్మం జోలికి వెళ్ళకూడదు. అన్యాయార్జితం ఎప్పటికీ నిలబడదు. అది కూడా పేదవాడిని దోపిడీ చేస్తే గాని భగవంతుడు అస్సలు ఊరుకోడు. తొందరగా గట్టిగా ఒక దెబ్బ కొట్టి చూపిస్తాడు. ఆయన కొడతాడా అంటే వీడు చేసిన పాపాలే కొడతాయి. ఈ విషయం సర్వులు గుర్తుపెట్టుకోవాలి. మనకి రామాయణము, భారతము, లేదంటే భగవద్గీతలో పరమాత్ముడు బోధించింది కూడా ఇదే, అదే నేను చెప్తున్నాను. కాబట్టి ఈ విషయంలో అందరూ జాగ్రత్తగా ఎరుక కలిగి ఉండండి. భగవంతుడు అనేవాడు ఉన్నాడు, చూస్తూ ఉంటాడు, జాగ్రత్తగా ఉండాలి. మరలా చెప్తున్నాను, ఈ విషయం నేను అందరినీ ఉద్దేశించి సామాజిక హితము కోసము మన శాస్త్రాలు ఏమి చెప్పాయో అదే నేను చెప్తున్నా. ఇకపోతే విషయానికి వస్తా. ఈ మధ్య గత ఒక వారం రోజుల నుండి జరుగుతున్న ఇష్యూ మీ అందరికీ తెలిసిందే. ఇదైతే ప్రస్తుతానికి ఒక కొలిక్కి అయితే వచ్చిందండి. పెద్దలు శ్రీమాన్ చిర్రావూరి గారి మీద అలాగే నా మీద కూడా పోలీస్ కేసులు పెట్టడం జరిగింది. సరే, పెద్దలు చిర్రావూరి గారు అంటే సరే వారు మగవారు వెళ్తారనుకోండి, నాకు పిల్లలు, భర్త గారు, అత్తవారిల్లు ఉంది, నా పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి మీరు ఊహించుకోగలరు. కానీ నేనైతే నిశ్చయించుకున్నాను, ఇది ధర్మమైనప్పుడు ఖచ్చితంగా నా పిల్లల్ని తీసుకుని నేను ఎంత దూరమైన పోలీస్ స్టేషన్కి వెళ్తాను, అవసరమైతే కోర్టుల చుట్టూ కూడా తిరుగుతాను. అది కూడా చాలామంది మీ ఖర్చులకి మేము ఫోన్పే చేస్తామన్నా కూడా నేను స్వీకరించలేదండి. నా సొంత డబ్బే ఖర్చు పెట్టుకొని పోరాడాలని నేనైతే నిశ్చయించుకున్నాను. ఆ తర్వాత ఈ ఇష్యూ అంతా పెద్దదైన తర్వాత కొందరు పెద్దలు ఈ విషయంలో కలిగించుకొని భీమవరం ప్రాంతానికి కూడా చెడ్డ పేరు వస్తుందండి, వద్దు ఇంతటితో ఆపేద్దాము అని వాళ్ళు కలగజేసుకొని ఎవరైతే ముందుగా మమ్మల్ని సంప్రదించి మా పోరాటానికి కోఆపరేట్ చేసి వాళ్ళ కాల్ రికార్డ్స్ కానివ్వండి, వాళ్ళ దగ్గర ఉన్న ప్రూఫ్లు కానివ్వండి అన్నీ మాకు పంపించి కొన్ని పిక్స్ పంపించి ఇవన్నీ కూడా చేసిన బాధిత మహిళలు, వాళ్ళు కూడా చాలా పేద మహిళలు, అందులో ఒక ఆవిడ గర్భవతి. వీళ్ళిద్దరికీ డబ్బులు తిరిగి ఇప్పించడానికి పెద్దలు ప్రయత్నం చేయడం జరిగింది. అవతల వాళ్ళకి వీళ్ళ వరకైనా సరే డబ్బులు ఇచ్చేసి ఆ పోలీస్ కేసులు అన్నీ కూడా వెనక్కి తీసేసుకోవాలి అని వాళ్ళు సూచించడం జరిగింది. దాంతో వాళ్ళు ఆ ముందుగా వచ్చిన బాధిత మహిళలు ఎవరైతే ఈ పేద మహిళలు ఉన్నారో, అప్పు చేసి వడ్డీలు కూడా కట్టుకునే స్థితిలో ఉన్నారో వాళ్ళకి వారి డబ్బులు వెనక్కి ఇచ్చేస్తాము అని ప్రకటించడం జరిగింది. పోలీస్ కేసు కూడా వెనక్కి తీసుకుంటామని కూడా ప్రకటించడం జరిగింది. అలాగే ఆ ఇద్దరు మహిళలు కట్టిన అమౌంట్ ఏదైతే ఉందో అది పెద్దలు శ్రీమాన్ చిర్రావూరి గారికి పంపించడం కూడా జరిగింది. శ్రీమాన్ చిర్రావూరి గారు ఆ అమౌంట్ ఆ ఇద్దరు మహిళలకి ట్రాన్స్ఫర్ చేయడం కూడా జరిగింది. వాళ్ళ దగ్గర నుండి మాకు అందింది అనేసి ప్రూఫ్లతోటి, అంటే ఆ ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ స్క్రీన్ షాట్లు, అలాగే వాయిస్ మెసేజ్లు, ఒక సెల్ఫీ వీడియోలు ఇవి కూడా రావడం జరిగింది. వాటిని కూడా మేము ఛానల్స్లో అప్లోడ్ చేస్తాం. వీళ్ళు కాకుండా ఆరంభంలో రాకుండా నిన్న కూడా నిన్న మొన్న కూడా కొందరు ఒక ఇరవై మంది వరకు శ్రీరామరాజ్యం హిందూ చైతన్య వేదిక సమితి వారికి కాల్స్ చేయడము, అలాగే నాకు నిన్న రాత్రి కూడా కొన్ని మెయిల్స్ వచ్చాయి, చిర్రావూరి గారు కూడా వస్తున్నాయి. కొందరు మేము కూడా మోసపోయామని బాధితులు వాళ్ళు డబ్బులు పంపించిన స్క్రీన్ షాట్లు కానివ్వండి, వాళ్ళ పేర్లు, వివరాలు, ఫోన్ నెంబర్లు కానివ్వండి మాకు పంపిస్తున్నారు. వీళ్ళు బహుశా మేము ఈ ఫైట్ ఆరంభం చేసినప్పుడే చూస్తున్నారు కదా సోషల్ మీడియాలో, ధైర్యం చేసి వాళ్ళు కూడా బయటకు వచ్చి సెల్ఫీ వీడియోలు అవి పంపించినట్లయితే ఇప్పుడు మా పోరాటంలోనే వీళ్ళకు కూడా పనిలో పనిగా న్యాయం జరిగి ఉండేది. వాళ్ళు అప్పుడు రావడానికి ఆలోచించి కాస్త వెనకడుగు వేశారు. ఇదంతా గొడవే జరుగుతుందా, లేదంటే నిజంగా ఇప్పిస్తారా, మనం బయటకు వచ్చేస్తే మన ఫ్యామిలీస్ ఉన్నాయి కదా, ఇలాగ ఎలా అయితే ఏమిటి వీళ్ళు భయపడటం జరిగింది. ఇప్పుడు చివరి నిమిషంలో వచ్చారు. మేము కూడా పెద్దలు పోలీసులు చెప్పిన ఆదేశాలను అనుసరించి ప్రస్తుతానికి నడుచుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే మేటరు పెద్దల వరకు పోలీసుల వరకు వెళ్ళింది కాబట్టి మేము కూడా లా అండ్ ఆర్డర్ ఫాలో అయ్యి చట్టాన్ని గౌరవించి నడుచుకోవాలి. కాబట్టి ఈ ఇద్దరు బాధిత మహిళలకైతే మేము న్యాయం చేయగలిగాము. మిగతా వాళ్ళు మీ దగ్గరున్న ఈ డీటెయిల్స్, ప్రూఫ్స్, ఆధారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసుకొని మీ స్థానిక పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక కంప్లైంట్ రాసివ్వండి. మీ దగ్గరున్న డీటెయిల్స్ అన్నీ కూడా స్క్రీన్ షాట్ చేసుకొని కలర్ జెరాక్స్ చేసుకొని ఒక సెట్ కూడా కంప్లైంట్తో పాటుగా స్థానిక పోలీస్ స్టేషన్లో ఇవ్వండి. లేదా వీళ్ళ ఇల్లు మీ అందరికీ తెలుసు కాబట్టి, రోజు వీడియోస్ చూస్తున్నారు కాబట్టి వాళ్ళ ఇంటికి వెళ్ళైనా సరే అడిగే ప్రయత్నం చేయండి. లేదంటే టీవీ నైన్ లాంటి కొన్ని మీడియా, అంటే పెద్ద మీడియా నెట్వర్క్ ఏదైతే ఉంటుందో వాళ్ళకు కూడా మీ దగ్గర ఉన్న ఆధారాలు, అలాగే మీ సెల్ఫీ వీడియోస్ ఇవన్నీ కూడా పంపిస్తే, ఒకవేళ మీ మొహం పబ్లిక్ కనిపించడం మీకు ఇష్టం లేకపోతే బ్లర్ చేయమంటే వాళ్ళు బ్లర్ చేస్తారు. ఈ వివరాలన్నీ కూడా వాళ్ళు పబ్లిక్కి, న్యాయ సంబంధమైన అధికారులు కూడా చేరే విధంగా చూస్తారు. ఒక మాట నేను చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. భయపడి మేము బయటకు రాలేంలే, మేము అసలు కనిపించము, మేము వినిపించము, చిర్రావూరి గారు సత్యభామ గారు మాత్రమే పోరాటం చేయాలి అంటే మాకున్న పరిధులకి అయ్యే పని కాదు. అది కూడా మీరు ఆరంభంలోనే వచ్చినట్లయితే ఏదో చేసి ఉండేవాళ్ళు. కాబట్టి మీరంతా స్థానిక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అయితే ఇవ్వండి. మీ దగ్గరున్న ప్రూఫ్స్ తోటి ఖచ్చితంగా న్యాయం అయితే జరుగుతుంది. అలాగే జరిగిన విషయం కూడా చెప్పండి. గుర్తుపెట్టుకోవాలి, డబ్బులు ఇవ్వడానికి నిమిషం సేపు పట్టలేదు మీకు. ఈ రోజు తిరిగి రాబట్టుకోవడానికి మీకేమాత్రము సంబంధం లేని మేము పోలీస్ స్టేషన్లు కూడా పోవాల్సిన పరిస్థితి. అంటే ఆలోచించండి, డబ్బులు ఇచ్చే ముందు కట్టే ముందు ఆలోచించమని చెప్తున్నాను. ఏదో మేమేదో పోరాటాలు చేసి అలసిపోయామని మాట్లాడటం లేదు. ఇక్కడ ఒక ఉదాహరణ కోసం చెప్తాను. డబ్బులు కట్టడానికి మీకు నిమిషం పట్టలేదు. ఏవో నమ్మారు, విన్నారు, నిజమే అనుకున్నారు, కట్టేశారు. ఈ రోజు అవి తిరిగి రాబట్టుకోవాల్సిన విషయం వచ్చినప్పుడు ఎంత కథ నడిచింది, ఎంత హైడ్రామా నడిచింది. ఒక మహిళ నేను చూడకుండా నా మీద కూడా పోలీస్ కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది. ఎంతమంది వీడియోస్ చేశారు, ఎంతమంది వాయిస్ రేస్ చేశారు. ఆలోచించి ఇంకొకసారి ఈ విధంగా డబ్బు ఇచ్చే ముందు అవి ఇవి వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని అవి ఇవి కొనుక్కొని మోసపోయే ముందు ఆలోచన చేసుకోండి. ఇవ్వడం నిమిషం పట్టదు, తిరిగి తీసుకోవడానికి యుగం పట్టినా పడుతుంది. అలా ఉన్నాయి పరిస్థితులు. ఇది ఘోర కలియుగం. ఈ విషయం దృష్టిలో పెట్టుకోవాలి. ఇకపోతే కొందరు కామెంట్ సెక్షన్లో కామెంట్లు మొదలుపెట్టేశారు, మీరు ఒత్తిడులకి తల ఒగ్గారా, మిమ్మల్ని ఎవరైనా ఉంచారా, మీరు కొమ్మక్కయ్యారా అని శ్రీమాన్ చిర్రావూరి గారికి కొందరు కామెంట్ సెక్షన్లో కామెంట్స్ రాస్తున్నారు. నాకు కూడా రాసే ఉంటారు. నేను ఇంకా కామెంట్ సెక్షన్ గమనించుకోలేదు. నేను రోజు ఉదయం ఆరు గంటలకి గత రెండు మూడు సంవత్సరాలుగా భగవద్గీత వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. ఆ భగవద్గీత పట్టుకొని చెప్తున్నాను. కోర్టుకెళ్ళినా భగవద్గీత పట్టుకొని చెప్పుకుంటారు కాబట్టి అదేదో ఇప్పుడే చెప్తున్నాను నేను. మేము ఎవ్వరి ఒత్తిడులకి తల ఒగ్గలేదు, అమ్ముడు పోలేదు, కొమ్మక్కవలేదు, ఏమీ జరగలేదు. పోలీసులు కలగజేసుకున్నారు. కొందరు సమాజంలో ప్రఖ్యాతి వహించిన పెద్ద మనుషులు కలగజేసుకొని ఈ ఒక ప్రాంతం పరువు పోతుందండి, వద్దండి, మేము మాట్లాడి అవతల వాడితోటి ఈ బాధిత మహిళలు ఎవరైతే ప్రథమంగా చెప్తున్నారో మీరు వాళ్ళకు మేము ఇప్పిస్తాము, ఇంతటితో ఆపండి అని వాళ్ళందరూ కలగ చేసుకోవడం వలన మేము ఆపుతున్నాము. అంతేగాని ఇక్కడ ఇంకొకరిని చూసి వంగిపోయో లొంగిపోయో భయపడో బెదిరిపోయో ఇలా చేయడం లేదన్న విషయం నేను చిర్రావూరు గారు కూడా గుర్తుపెట్టుకోవాలి. భగవద్గీత పట్టుకొని నేను ఈ విషయం చెప్తున్నాను. ఎక్కడా వంగలేదు, లొంగలేదు, బెదరలేదు, అణగలేదు, తొణగలేదు. పెద్దలు కలగజేస్తున్నారు, పోలీసు వారు కలగజేసుకున్నారు. ఇదంతటితో ఆపండి, మేము సహా మేము హెల్ప్ చేస్తాము, మేము న్యాయం చేస్తామన్నారు కాబట్టి ఆపుతున్నాము. ఇది గమనించాలి. ఓకే, ఇంకొక విషయం ఏంటంటే వీరి గురించి మేము చేసిన వీడియోస్ కొన్ని ఏ వీడియోస్ వల్ల వీళ్ళకి ఎఫెక్టివ్గా విషయం పబ్లిక్లోకి వెళ్ళిందో ఆ వీడియోస్ని మేము మా యూట్యూబ్ ఛానల్స్ నుండి రిమూవ్ చేస్తున్నాము. అది కూడా పోలీసులు పెద్దలు చెప్పారు కాబట్టి లా అండ్ ఆర్డర్ గౌరవించి వీళ్ళు కొంతవరకైనా సరే బాధితులకి తిరిగి నష్టపరిహారం అది అందించారు కాబట్టి వీళ్ళ గురించి కొంచెం ఎఫెక్టివ్గా ఉన్న వీడియోస్ అంటే వీరి గురించి నేను మాట్లాడినవి ఇండైరెక్ట్గా అయినా సరే నేను రిమూవ్ చేస్తున్నాను. చట్టాన్ని నేను గౌరవిస్తాను. ఇంకొన్ని వీడియోస్ నేను విషయం వచ్చింది కాబట్టి పెయిడ్ ప్రమోషన్స్ అలాగే కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో చూపించేవి వినిపించేవి నమ్మి ముఖ్యంగా హైందవ మహిళలు మోసపోతున్నారు కాబట్టి మోసపోకుండా అవేర్నెస్గా అంటే జనరల్ టాపిక్స్గా కొన్ని వీడియోస్ చేశాను. వాటిని నేను తీను. నేను జనరల్గా చేసిన విషయాలు ఎన్నో విషయాల గురించి ఇలా యూట్యూబ్లో చూపించే ప్రమోషన్స్ అని అవని ఇవని ఇలాంటి విషయాల గురించి అవేర్నెస్ కలిగించడానికి ఇంతకు ముందు కూడా చేశాను, ఇప్పుడు చేశాను, ఇహ ముందు కూడా చేస్తూనే ఉంటాను. అవి ముఖ్యంగా మన హైందవ మహిళలకు అవేర్నెస్ కలిగించడం కోసం. మరలా ఇంకోసారి నేను భగవద్గీత పట్టుకొని ప్రమాణపూర్వకంగా చెప్తున్న మాటలు ఏమిటంటే, భవిష్యత్తులో కూడా యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ లేదంటే ఫేస్బుక్ వేదికగా ఇష్టం వచ్చినట్లుగా సనాతన ధర్మాన్ని పాటిస్తున్నామని చెప్తూ పూజలు అవి ఇవి చేసి చూపిస్తూ ఈ పూజలు అవన్నీ చూసి వీళ్ళు గొప్ప ధార్మికులు అనేసి నమ్మి ఆ నమ్మకంతో వీళ్ళు చెప్పిన పనులు చేసి ఎవరైనా సరే హిందువులు నష్టపోయారంటే ఖచ్చితంగా వాళ్ళ గురించి మేము వాయిస్ రేస్ చేయడం జరుగుతుంది. ఈ పోరాటం ఆపేదే లేదు. ఎందుకో తెలుసా? ఎవరైతే ఈ విధంగా భక్తి పేరుతో పూజలు చేసి చూపిస్తూ వాళ్ళ మాటలు నమ్మేసేసి మోసపోతున్నారో వాళ్ళు ఏం చెప్తున్నారో తెలుసా? భగవద్గీత పట్టుకొని చెప్తున్నాను, ఈ పూజలు చేసి చూపించే వాళ్ళందరూ మోసం చేస్తారండి, ఈ పూజలు చేసే వాళ్ళని నమ్మకూడదండి. ఇలాగ మాట్లాడటం నా చెవులతో నేను విన్నాను. కాబట్టి వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ ఆస్తిక్య నిష్ట, ధర్మం పట్ల నిష్ట కోల్పోయి వేరే మతాల్లో కూడా వెళ్ళిపోతున్నారు. మత మార్పిళ్ళు కూడా జరగడానికి ఇది ఒక కారణము. కాబట్టి ఇంటి దొంగల్ని పట్టుకునే కార్యక్రమంలో ఎప్పుడూ గోవింద సేవ సత్యభామ ముందుంటుంది, వెనకడుగు వేయను, జంకను. నా ఛానల్ అయిపోయినా, కేసులే పెట్టుకున్నా, కోర్టు చుట్టూ తిరగాల్సి వచ్చినా సరే. ఎందుకంటే మత మార్పిడులకి ఇంటి దొంగలు కూడా చాలా గొప్ప సహకారం అందిస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. అర్థమవుతుంది కదా? కాబట్టి నా దృష్టికి వచ్చింది ఏదైనా సరే నేను క్లియర్గా చెక్ చేసుకొని ఇది కరెక్ట్, దీనివల్ల ఎఫెక్టివ్గా ఉంది హిందువులకి అనిపిస్తే ఖచ్చితంగా మాట్లాడతాము, పోరాటాలు చేస్తాం. ఖచ్చితంగా తెగించే మేము యూట్యూబ్లోకి, సోషల్ మీడియాలోకి వచ్చి మొహం చూపించుకుంటుంది. పెయిడ్ ప్రమోషన్ల కోసము, డబ్బుల కోసము, బాగా ఆర్జించి సొంత ఇల్లులు అవన్నీ కట్టుకొని జీవితంలో బాగా ధనం సంపాదించి కుబేరులు అవ్వడం కోసం కాదు. ఫైనల్గా ఎప్పుడు చెప్పేది, ధర్మో రక్షత రక్షత, సత్యమేవ జయతే. జై శ్రీరామ్, కృష్ణార్పణం.